ఫ్రెండ్స్, 3 జూలై విద్యా ఉద్యోగ వార్తలకు స్వాగతం అండి. ఈరోజు అన్ని న్యూస్ పేపర్లో చాలా ఇంపార్టెంట్ అప్డేట్స్ ఉన్నాయి. సో వీడియో స్కిప్ చేయకుండా మొత్తం వీడియో చూడండి. అదే కాకుండా వీడియోని సబ్స్క్రైబ్ చేయండి, ఇంకా మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. ఇంకా వార్తల కోసం నియోజకవర్గానికి 2 ఇంటిగ్రేటెడ్ పాఠశాలలు అంటూ ఇచ్చారు. మెయిన్ ఇది విద్యాశాఖతోని సీఎం రేవంత్ రెడ్డి సమీక్షించారు. దీంట్లో ఏంటంటే 10th అయిపోయిన తర్వాత ఇంటర్ కంపల్సరీ చేరేలా విధానం చూడాలని వీళ్ళు సమీక్షించారు. అదే కాకుండా జూనియర్ కళాశాలలకు 273 పోస్టులు కూడా మంజూరు అయినట్టు న్యూస్లో వచ్చిందండి. చూడండి, 10th pass అయిన ప్రతి స్టూడెంట్ ఇంటర్లో చేరేలా చూడండి, విద్యాశాఖ అధికారులకు సీఎం రేవంత్ రెడ్డి ఆదేశం. ఇది కమాండ్ కంట్రోల్ రూమ్లో వీళ్ళు సమీక్షించారు విద్యాశాఖతోని సీఎం రేవంత్ రెడ్డి. 9 నుండి 12 తరగతి వరకు ఒకే చోటు ఉండేలా చూడాలంటే 10th అయిన తర్వాత కూడా వాళ్ళు అదే స్కూల్ని మళ్ళీ కాలేజీ అక్కడనే చేరేలా చూడాలని ఇచ్చారు. సీనియర్ సెకండరీ స్కూల్ ఏర్పాటుకు సర్కారు యోచన, ఇతర రాష్ట్రాలలో అధ్యయనం చేయాలని ఆదేశాలు ఇచ్చారంట. స్టూడెంట్ డ్రాప్అవుట్ కాకుండా కూడా చర్యలు తీసుకోవాలని ఈ సమీక్షలో తెలిపారు. అదే కాకుండా ప్రతి జూనియర్ కాలేజీలో టీవీ, ఇంటర్నెట్తో పాటు ఐఎఫ్పిలకు సీఎం రేవంత్ రెడ్డి మంజూరు చేశారంట. డిజిటల్ విద్యా విధానం కోసం వీటిని మంజూరు చేయాలని ఇంటర్ విద్యా డైరెక్టర్ కృష్ణ ఆదిత్యకు సీఎం రేవంత్ రెడ్డి కోరారండి. అదే కాకుండా డిగ్రీ ఫీజులు వసూలు చేయొద్దు, ఉన్నత విద్యాశాఖ స్పష్టీకరణ. ఎవరైతే డిగ్రీ ఫస్ట్ ఇయర్ అడ్మిషన్ తీసుకున్నారో వాళ్ళ దగ్గర ట్యూషన్ ఫీ వసూలు చేయొద్దు అని చెప్పేసి కూడా న్యూస్ వచ్చింది. సర్కార్ కాలేజీలకు మెయింటెనెన్స్ ఫండ్, సర్కార్ కాలేజీలకు మెయింటెనెన్స్ ఫండ్స్ ఇస్తున్నారంట. అంటే స్టూడెంట్ని బట్టి మెయింటెనెన్స్ అండి. 1 నుండి 30 మంది ఉంటే 3,000 రూపాయలు, 31 నుండి 100 మంది ఉంటే 6,000 రూపాయలు ఫీజు. అలాగే 750 అబోవ్ ఉంటే 20,000 రూపాయలు ఇవ్వాలని ప్రతి కాలేజ్కి ఇచ్చారు. అదే కాకుండా ప్రతి కాలేజీలో టీవీ, ఇంటర్నెట్, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న 430 సర్కారు జూనియర్ కాలేజీలకు ఎల్ఈడి టీవీలు, ఇంటర్నెట్ కనెక్షన్ ఇవ్వాలని సర్కార్ నిర్ణయించిందంట. ఇది కూడా న్యూస్లో వచ్చింది. ఉపాధి పనుల్లో నిర్లక్ష్యం వద్దు, డిఆర్డిఓలకు పిఆర్లకు డైరెక్టర్ సుజన ఆదేశం ఇచ్చినట్టు న్యూస్లో వచ్చింది. చలో సెక్రటరేట్కు డివైఎఫ్ఐ మద్దతు. రాష్ట్రంలో జాబ్ క్యాలెండర్ ద్వారా ఉద్యోగాల నోటిఫికేషన్ జారీ చేయాలని డివైఎఫ్ఐ తెలంగాణ రాష్ట్ర కమిటీ డిమాండ్ చేసిందంట. కాంగ్రెస్ సర్కార్ నిర్లక్ష్యం నిర్వహిస్తూ నిరుద్యోగులకు జేఏసీ ఆధ్వర్యంలో జూలై 4న నిర్వహించే చలో సెక్రటరేట్కు సంపూర్ణ మద్దతు ఇస్తున్నట్లు డివైఎఫ్ రాష్ట్ర అధ్యక్షుడు కోట రమేష్, కార్యదర్శి నాగగంటి వెంకటేష్ తెలిపారు.
న్యూస్లో. ఇంకా గ్రూప్ 1 కోర్టు కేసు విషయానికి వస్తే, గ్రూప్ 1లో మాలిక్యంలో ప్రదర్శన, గ్రూప్ 1లో మూల్యాంకనాన్ని ప్రదర్శన వాల్యుయేషన్ని పారదర్శకంగా నిర్వహించామని కోర్టుకు టీఎస్పీఎస్సి నివేదించిందంట, నివేదికనిచ్చిందంట. డిగ్రీ స్పాట్ ప్రవేశాల్లో స్థానికేతరులకు అర్హత, ఇతర రాష్ట్ర వాళ్ళకు కూడా అర్హత ఇస్తున్నట్టు డిగ్రీ స్పాట్ ప్రవేశాలు ఇచ్చారు. ఉపాధిలో అక్రమాలు, పంచాయతీరాజ్ శాఖ మార్గదర్శకాలు ఇచ్చిందంట, ఉపాధిలో అక్రమాలకు ఉండొద్దని ఉపాధి హామీలో. అలాగే గ్రూప్ 1 వాల్యుయేషన్లో లోపాలు లేవు అంటూ టీజీపీఎస్సి నోట్ ఇచ్చిందంట కోర్టుకి నివేదిక. ఏఆర్సిఐలో సైంటిస్టుల పోస్టులు వచ్చిందంటే సైంటిస్ట్ ఈ, సైంటిస్ట్ సి తదితర పోస్టులు విడుదల చేసిందండి. అర్హత బట్టి BE, BTech, ME, MTech, MSc, పిహెచ్డితో పాటు పని అనుభవం అంటే ఎక్స్పీరియన్స్ కూడా ఉండాలంట. అదే కాకుండా వాకిన్ వచ్చిందండి సిసిఐలో, ఇది వికారాబాద్లో ఉంది. ఇది 4వ తారీఖున వాకిన్ ఉన్నది. ఇది Tandur cement corporation of India లిమిటెడ్లో ఉన్నది. దీనిలో పోస్ట్ వివరాలకు వస్తే miller, supervisor, shift operation, mechanical instrumentation. అర్హత వచ్చేసి ఐటీఐ, డిప్లొమా, బీఎస్సీతో పాటు ఉద్యోగ అనుభవం. వయసు మిల్లర్ కెమిస్ట్రీ పోస్టులకు 35, సూపర్వైజర్కి 58, ఇతర పోస్టులకు 55 సంవత్సరాలు మించకూడదంట. శాలరీ వచ్చేసి స్క్రీన్లో చూసుకోండి. విద్యుత్ శాఖలో 339 కొత్త ఉద్యోగాల భర్తీకి ఆమోదం తెలిపిందంట. ఉత్తర్వులు జారీ చేసిన ఆర్థిక శాఖ ముఖ్య కార్యదర్శి. ఏ ఏ పోస్టులు ఉన్నాయో చూద్దాం. Chief engineer, chief general manager, joint secretary, superintendent, ఇవన్నీ పెద్ద పోస్టులే ఉన్నాయండి. Senior assistant, watchman, office subordinate, assistant lineman, attender, watchman పోస్టులు ఇవి కూడా విడుదల చేసింది, మంజూరు చేసింది. ఇంకొక న్యూస్, జూనియర్ కాలేజీలో 273 పోస్టులకు సీఎం పచ్చజెండా అంట. కాలేజీలకు ఇంటర్నెట్, టీవీలు మంజూరుకి అంగీకారం. రాష్ట్ర ఆవిర్భావం తర్వాత 2023 సంవత్సరం వరకు ఏర్పాటైన 18 జూనియర్ కాలేజీలలో 273 బోధన, బోధనేతర పోస్టులకు మంజూరు చేసి తెలిపినట్టు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పచ్చజెండా తెలిపారు, ఊపారు. ఉత్తర డిస్కాంలో 339 పోస్టులకి గతంలో ఉన్న 433 పోస్టులు రద్దు చేసి కొత్తగా పోస్టులు మంజూరు చేశారంట. ఉత్తర తెలంగాణ విద్యుత్ పంపిణీ సంస్థలో కొత్తగా 339 పోస్టులకు మంజూరు చేస్తున్నట్టు న్యూస్ వచ్చింది. సో చాలా పోస్టులు మంజూరు అయినాయండి. కొత్తగా మంజూరైన పోస్టు వివరాలు: చీఫ్ ఇంజనీర్ తదితర పోస్టులు.
సేమ్ ఇంతకుముందు మీ మీద చదివినవి. 2 ఏళ్లలో 2 లక్షల మంది ఏఐ నిపుణులు, త్వరలో ఏఐ యూనివర్సిటీ ప్రారంభిస్తున్నట్టు మంత్రి శ్రీధర్ బాబు తెలిపారు ఒక న్యూస్లో. రానున్న రోజుల్లో ఏఐలోనే జాబ్లు బాగా పెరిగే అవకాశాలు ఉన్నాయి. అందుకోసమే తెలంగాణ గవర్నమెంట్ దీని గురించి ఆలోచిస్తున్నట్టున్నది. ఇంటర్నేషనల్ న్యూస్కి వస్తే, రష్యా ఆయిల్ కొంటే ఇండియాపై 500% టారిఫ్ విధిస్తున్నట్టు అమెరికా ట్రంప్ వార్నింగ్ ఇచ్చినట్టు న్యూస్లో వచ్చింది. జపాన్పై 35% టారిఫ్ వేస్తాం కూడా న్యూస్లో వచ్చింది. సేమ్ ఇంతకుముందు చూసిందే. విద్యుత్ శాఖలో 339 ఉద్యోగాల భర్తీకి ఆమోదం అంటూ. ప్రసార భారతిలో మార్కెటింగ్ పోస్టులు ఉన్నాయండి. మార్కెటింగ్ ఎగ్జిక్యూటివ్ 25 పోస్టులు, జూలై 14 వరకు చివరి తేదీ. ఇంకా అసిస్టెంట్ మేనేజర్ పోస్టులు కూడా పడ్డాయండి. ఇది వచ్చేసి Pension Fund Regulator and Development అథారిటీలో ఖాళీలు ఉన్నాయి, 40 పోస్టులు. గ్రేడ్ ఏ ఆఫీసర్లు అర్హత, ఎంపిక తదితరుల వెబ్సైట్లో చూడొచ్చు అని ఇచ్చారు. ఆగస్టు 6 చివరి తేదీ. www.pfrda.org.in. ఇంకా ఐబీపీఎస్లో స్పెషలిస్ట్ ఆఫీసర్ పోస్టులు వచ్చాయండి, 1007 పోస్టులు. చాలా మంచి పోస్టులు అండి. ఇది జూలై 21 వరకు లాస్ట్ డేట్ ఉన్నది. దీని గురించి కూడా ఇచ్చారు, ఏ ఏ పోస్టులకి ఎట్లా ఎగ్జామ్, దాని ఎలిజిబిలిటీ గురించి. సో ఇదండి ఈరోజు చాలా పోస్టుల గురించి, చాలా చాలా పోస్టులు వచ్చాయి. సో మీరందరూ వీడియో చూసిన తర్వాత మీకు ఏదైతే ఎలిజిబిలిటీ ఉంటుందో వాటికి అప్లై చేసుకోండి. ఆల్ the best అండి. అందరూ వీడియో చూసిన తర్వాత సబ్స్క్రైబ్ చేసుకోవాలని నేను ఆశిస్తున్నాను. అందరికీ ధన్యవాదాలు. ఇంతటితో వీడియో ముగిస్తున్నాను.